So young players, Indian players వచ్చారు. మన సన్ రైజర్స్ హైదరాబాద్ వదిలిపెట్టేద్దాం. మీకు ఈ సంవత్సరం ఏ యంగ్ ఇండియన్ యంగ్స్టర్ ఇంప్రెస్ చేశారు మిమ్మల్ని?
అంటే నాకు సన్ రైజర్స్ని పెట్టాలంటే అసలు చాలా బాధ అవుతుంది. But I start definitely with Nitish Kumar Reddy in our team. He looks like అసలు ఫీల్డింగ్ చేస్తాడు, bowling and batting. So wonderful talent. నా గెస్ ఏంటంటే ఇండియాకు కూడా ఆడతాడని అనిపిస్తుంది మనోడు. అండ్ డెఫినెట్లీ ఆల్రెడీ చూసాము తిలక్ వర్మ వీళ్ళంతా ఎంత బాగా ఆడుతున్నారో. సో ఈవెన్ దెమ్ అండ్ మన టీంలోనే మళ్ళీ మన టీంకే వచ్చేస్తున్నాం. ఓకే, అభిషేక్ శర్మ అసలు ఎంత టాలెంట్, ఆ సిక్స్లు అండ్ the style. నాకు చిన్నప్పుడు కాలం గంగూలీ ఎట్లా కొడుతుండేనో, yeah, Yuvraj sir, crazy talent he looks like.
So Telugu అబ్బాయి అంత బాగా ఆడుతున్నప్పుడు how do you feel? ఎట్లా అనిపిస్తుంది మన తెలుగు అబ్బాయి ఆ రేంజ్లో?
చిన్నప్పటి నుంచి క్రికెట్ పిచ్చి పిచ్చిగా ఫాలో అవుతుండే. అప్పుడు వేణుగోపాలరావు గారు, MSK Prasad sir, all of these talents ఎప్పుడైనా ఆడితే నాకు గర్వంగా అనిపిస్తుండే. ఎదురు చూస్తుండే అసలు ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు, మన టీంకి కంటిన్యూస్లీ ఆడాలి, ఊకే ఒక్క మ్యాచ్ అట్లా కాదు. నాకు తిలక్ వర్మలో ఆ టాలెంట్ కనిపిస్తుంది, నితీష్ రెడ్డిలో అది కనిపిస్తుంది. And definitely I hope they get their chances.